జరిగింది. ఒకటి ఇరిగేషన్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏవైతే ఒకవేళ వాళ్ళు చేసిన చిన్న మిస్టేక్స్ ఆయకట్టు వాటిని ప్రొజెక్షన్లో వాటన్నిటిని రెక్టిఫై చేయాలని చెప్పి చెప్పాము. వాళ్ళు రియలైజ్ అయినారు. అట్లనే సేమ్ టైం వాటర్ సర్ప్లస్ ఉందని చెప్పి ఎక్కడ కూడా ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు పదివేల ఎకరాలు ఒక టీఎంసీ దాటి ఖర్చు పెట్టకూడదనే డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్లో సెకండ్ క్రాప్ లక్షా పదివేల ఎకరాలకి నలభై టీఎంసీలు కాజేశారు. అంటే పది టీఎంసీలు ఖర్చు పెట్టాల్సింది. ఇవన్నీ కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చాము. అందులో ఇంకొకటి ఏం చెప్పామంటే ఇంపార్టెంట్ వర్క్స్, అదేదో ఆ ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేకి సంబంధం కాదు. కండలేరు సర్ప్లస్ అయితే యాభై వేలు దాకా వస్తుంది. వస్తే ఎటు పోవాలి? కండలేరు క్రీక్లో కలిసే ఆరు కిలోమీటర్లు ఆడ పర్వతాపురం నుంచి పులికల్లు నుంచి మామిడిపత్తి నుంచి వీటన్నిటి మీద పోవాలి. అది ఒక నైంటీ ఫైవ్ క్రోర్స్ గవర్నమెంట్లో ఉంది. అటువంటి మంత్రులు డిస్కస్ చేసి క్లియర్ చేయించండి. సోమశిల అప్రాన్ ఇంకా పని పూర్తి కాలే. సర్వేపల్లి రిజర్వాయర్ బండ్ ప్రమాదకరంగా ఉంది, అటువంటి క్లియర్ చేయండి. లాస్ట్ గవర్నమెంట్ ఐదేళ్లు ఇరిగేషన్ని మూతేసి సర్వనాశనం చేసింది, దాన్ని రెక్టిఫై చేయాలా, ఇటువంటి డిస్కషన్ జరిగింది. అట్లే ఇప్పుడు నేషనల్ హైవే నేషనల్ హైవే ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి, దాని గురించి కూడా చర్చ జరిగింది. ఎక్కడెక్కడ అండర్ పాస్ కానీ ఓవర్ బ్రిడ్జెస్ కానీ అని అంటే అవన్నీ ప్రపోజల్ పంపించామని చెప్తున్నారు. నెల్లూరు చెన్నై మధ్య సిక్స్ లేన్కి అప్రూవ్ అయింది, డిపిఆర్ తయారవుతుంది. అందులో దాంట్లోనే ఇటువంటి ఇప్పుడు వెంకటాచలం దగ్గర అవసరం ఉంది, సింహపురి హోటల్ మెడికవర్ దగ్గర అవసరం ఉంది, ఇటువంటి అన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసామని చెప్పి నేషనల్ హైవేలో కూడా చేయటం జరిగింది. అట్నే హౌసింగ్ హౌసింగ్ ఎమ్మెల్యేలు అందరూ చెప్పారు. నేను కూడా ఒకటే మాట చెప్పాం, ఏ ఏవైతే డెబ్బై వేలు డ్రా చేసి ఉండారో బేస్మెంట్లో పనికిరాని అన్నా కట్టించండి, ఆ కాంట్రాక్టర్ చేత మెడ వంచి కట్టించి ఇప్పుడు సేఫ్ అని అనుకున్న దగ్గర కొరవ కట్టండి. ఏవైతే బేస్మెంట్ ప్రమాదకరంగా ఉంటే దాని మీద కట్టి వాళ్ళ ప్రాణాలతో చెలగాటుకో చెలగాటం ఆడబాకండి అని అనేది అదొక డిస్కషన్ కూడా చేశాం. సోమశిల్లో ఆల్మోస్ట్ డెబ్బై టీఎంసీలు, అక్కడ అరవై టీఎంసీలు ఉన్నాయి. ఫస్ట్ క్రాప్ ఐఏబి కూడా దీంట్లోనే కవర్ చేసేసాం. ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డ్ మీటింగ్ మళ్ళీ ఇంకొకసారి సపరేట్గా అందరం రావటం కంటే ఇప్పుడే చర్చించేసాం. టోటల్గా almost four point six six lakhs acres ఒక్క నెల్లూరు జిల్లా, కండలేరు కింద ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఇంచుమించు అరవై టీఎంసీలు కేటాయింపు జరుగుతుంది. ఆరు లక్షల చిల్లర ఎకరాలు పంట పండుద్ది. దాన్ని కూడా వాటర్ క్యాలిక్యులేటివ్గా వాడాలా, సర్ప్లస్ ఉందని ఎట్టెట్ట వేస్ట్ చేయకూడదు గత ప్రభుత్వం లాగా అని చెప్పేసి ఐఏబి మీటింగ్ కూడా దీంట్లోనే కంప్లీట్ చేసేయటం జరిగింది. అగ్రికల్చర్ కూడా అన్ని ఆ, చర్చ జరిగింది. సో ఫ్రూట్ఫుల్గా ఈరోజు డిస్కషన్స్ జరిగాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను.